జై సాయిరామ్. బాబాగారు ఎవరు అనేటటువంటి సత్యం బాబాగారి యొక్క పూర్ణ అనుగ్రహానికి పాత్రుడై బాబాగారే స్వయంగా చెబితే కానీ మనకు అర్థం అవదండి. అంతేగాని బుద్ధితో విచారణ చేసేవారికి, గ్రంథాలు పరిశోధన చేసేవారికి, ఇతరుల యొక్క భావాలు ఆలోచన గుడ్డిగా నమ్మేవారికి, భ్రాంతిపూరితమైనటువంటి అనుభవాలతో నిర్ణయం తీసుకునే వారికి సాయిబాబా గారు అంటే ఎవరో ఎప్పటికీ అర్థం కాదు. ఈ వీడియో కొంచెం సమయం ఎక్కువ పడుతుంది, దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని బాబా అనుగ్రహం కోసం టైప్ చేయండి. ఒక గురువు పట్ల బాబా సాధకుడికి లేదా ఒక భక్తుడికి ఉన్న భావాన్ని బట్టి గురువు అనుగ్రహం విభిన్న రకాలుగా కలుగుతూ ఉంటుందండి. మన భావం అల్పమైందనుకోండి, మనకు కలిగే బాబా అనుగ్రహం కూడా అల్పంగానే ఉంటుంది. ఒకవేళ మన భావం ఉన్నతంగా శ్రేష్టంగా ఉన్నట్లయితే మనకు కలిగేటటువంటి బాబా అనుగ్రహం కూడా ఉన్నతంగానే ఉంటుంది. ఈ అల్పము ఉన్నతము అనే పదాలకు అర్థం ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి బాబా ఎవరో యథార్థంగా అవగతం చేసుకుంటే కానీ మనకు శ్రేష్ట ఉన్నత భావన కలగదు. ఉన్నత భావన కలిగితే కానీ బాబా యొక్క పూర్ణ అనుగ్రహానికి మనం అర్హత పొందలేము. వారి వారి ఆధ్యాత్మిక స్థితిని బట్టి, బుద్ధిని బట్టి బాబాను నాలుగు రకాలుగా భావిస్తూ ఉంటారనమాట. సాయిబాబా హిందువని, ముస్లిం అని చూడండి, ఒక దేహంగా భావించేవాడు అధమాధముడు అనమాట. అధముల్లోకెల్లా అధముడు అని చెప్పబడుతుంది. బాబాకి సిద్ధులు కలిగినటువంటి, అంటే బాబా గారిని సిద్ధులు కలిగినటువంటి ఒక సిద్ధపురుషుడిగా, సిద్ధుడిగా భావించేవాడు అధముడు అవుతాడు. బాబా గారిని విష్ణువు అని, దత్తాత్రేయుడిని, గాయత్రిని భావించేవాడు మధ్యమవుడు అవుతాడు. బాబా గారిని సాక్షాత్తు శివుడు అని గ్రహించేవాడు ఉత్తముడు అవుతాడు. అది ఉన్నతమైన భావం అంటే ఇప్పుడు తెలిసింది కదండి. బాబా గారు సాక్షాత్తు శివుడు అని భావించేవాడు ఉత్తముడు. బాబా ఒక హిందువు అని, ముస్లిం అనో ఒక దేహంగా భావించేవాడు, కేవలం ఒక సిద్ధపురుషుడు అనుకునేవాడు అల్పమైనటువంటి భావన కలిగిన వాడని అర్థం అన్నమాట. ఇక బాబా ఎవరన్నది ఇతరుల భావాలు, వ్యాఖ్యానాలు, అభిప్రాయాలు, విచారణలు మనకు అనవసరం. తర్క కుతర్కులు అసలే అనవసరం. బాబా గారు ఎవరన్నది బాబా గారే స్వయంగా ఏమన్నారో విందాము, జాగ్రత్తగా వినండి.
అన్ని ప్రాణుల హృదయాల్లో ఉండే నేనే నిజమైన నేను అని బాబా గారే స్వయంగా తన నోటితో చెప్పడం జరిగింది. మరి అన్ని ప్రాణులలో ఉండే నిజమైన నేనేమిటి అంటే దీన్ని శాస్త్రీయ పరిభాషలో ఆత్మ అని, పరబ్రహ్మమని, చైతన్యమని, సచ్చిదానందమని పేర్లు ఉన్నాయన్నమాట. నేను అనే పదానికి మళ్ళీ చెప్తున్నాను, ఆత్మ అన్నారు, పరబ్రహ్మం అన్నారు, చైతన్యం అన్నారు, సచ్చిదాత్మ అన్నారు, పరమాత్మ అన్నారు, ఇలా రకరకాల పేర్లు పెట్టారు. కాబట్టి బాబా అంటే పూర్ణ పరబ్రహ్మ అవతారము. అంటే మన హృదయంలో ఉండే నేనే నిజమైన బాబా అని బాబా అన్నారు కదా. నేను ఏమిటి అంటే దాన్ని పరబ్రహ్మం అన్నారు కదా, అంటే సాక్షాత్తు పరబ్రహ్మ అవతారమే షిరిడి సాయిబాబా. మరి లోనున్నటువంటి ఆ పరబ్రహ్మాన్ని వేదం ఏమని పలికింది అని అంటే శివ అని సంబోధించింది అనమాట. అంటే పరబ్రహ్మమే శివుడు, ఆ పరబ్రహ్మమే నేను అని బాబా అన్నారు కాబట్టి పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి కంటికి కనిపించని దైవమైనటువంటి నిరాకారమైనటువంటి చైతన్య స్వరూపమైనటువంటి శివుడే సాయిబాబా. అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి విని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి, జాగ్రత్తగా వినండి. నేను బ్రహ్మమును, నేను నిత్య శుద్ధ బుద్ధ ముక్తుడను, నేనే ఓంకారాన్ని, నన్ను శ్రద్ధాభక్తులతో పూజిస్తే చాలు శ్రేయస్సు పొందుతారని బాబాగారే ఒకానొక సందర్భంలో స్వయంగా చెప్పారు. ఓంకారమే బాబా అన్నాడు, నేనే ఆ బ్రహ్మమును, నేనే ఆ శివుడును అన్నాడు. నన్ను ఎవరైతే శ్రద్ధతో ప్రేమతో పూజిస్తే వాళ్లకు నేను శ్రేయస్సును ప్రసాదిస్తాను అన్నారు. శ్రేయస్సు అంటే ఏంటంటే నేను దేహమును కాదు, దేహములో ఉండే చైతన్యాన్ని అని తెలుసుకోవడం కంటే గొప్ప శ్రేయస్సు ఏముంది? అట్లా తెలుసుకొని దాన్ని గుర్తించి ఆ స్థితిలో మనం గనక నిలబడితే ఇక జీవితం అంతా తృప్తిగానే సాగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి పరమశివుడే సాయిబాబా. మరి పరబ్రహ్మం అంటే ఏంటో లేదా శివుడు అంటే ఏమిటో మనకి నిర్వచనం అవగతం అయితే కానీ సాయి పలికిన మాటలకు అర్థం కాదు కదండి. ఆ శివుడు అనే పదానికి సరైనటువంటి అర్థం వివరణ ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఏది నామ రూప గుణ రహితమై, అంటే నామం లేకుండా, ఒక రూపం లేకుండా, అసలు గుణాలనేవి లేకుండా, నిర్గుణమై, నిరాకారమై, నిరంజనమై, స్వప్రకాశమై స్వయంగా తను ప్రకాశిస్తూ ఉంటుందన్నమాట ఒక జ్యోతి స్వరూపంతో. అలాగే అన్నిటికీ అతీతమై, అంటే దేన్ని అంటకుండా ప్రతిదానికి కూడా ప్రతి రూపానికి అతీతంగా ఉంటుంది. సర్వ ప్రాణులకు సాక్షి అయి ఉంటుంది, సర్వ మనుషులకు సాక్షి అయి ఉంటుంది, సర్వజీవుల హృదయాలలో జ్యోతి ప్రకాశంగా నిశ్చల దీపంలాగా వెలుగుతూ ఉంటుందన్నమాట. దాన్నే పరబ్రహ్మము శివుడు అని అంటారన్నమాట. కాబట్టి అటువంటి పరబ్రహ్మే శివుడే సాయిబాబా. శ్రీరాముడు ఎవరు అని ప్రశ్నిస్తే దశరథనందుడని అయోధ్య నివాసి అని పలికేవాడు అధముడండి. విష్ణు అవతారుడు వైకుంఠ నివాసి అని పలికేవాడు మధ్యముడవుతాడు. నిరాకార పరబ్రహ్మం అని పలికేవాడు ఉత్తముడవుతాడు. అందుకే రాముడంటే ఎవరో, రాముడంటే ఏమిటో రాముడే స్వయంగా లక్ష్మణుడితో ఈ విధంగా చెప్పాడండి. శ్రీరామగీతలో ఉంటుంది. ప్రకాశ రూపోహం అజోహం అద్వయో అసకృద్విభాతోహం అతీవ నిర్మలః విశుద్ధ విజ్ఞానఘనో నిరామయః సంపూర్ణ ఆనందమయోహం అక్రియః. అంటే రాముడు అంటున్నాడు, నేను ప్రకాశైక రూపుడను, అంటే నేను ప్రకాశిస్తూ ఉండేవాడిని, జ్యోతిస్వరూపుణ్ణి, పుట్టుక తెలియని వాడను, నాకు పుట్టుకే లేదు, రెండవ వస్తువు లేనివాడను, నేనే ఉన్నానయ్యా, ఇంకా రెండవ వస్తువు లేనే లేదు. ప్రపంచం ఉంది కదండి, ఆ ప్రపంచము నాకు ఒక దేహం లాంటిదే. ప్రతి రూపము ప్రతి శరీరము నేను నాకున్నటువంటి ఒక వస్త్రమే, నేను ఒక్కడనే ఉన్నాను, సదా ప్రకాశించేవాడిని, పరమ పవిత్రుణ్ణు, ఆనందరూపుణ్ణు, క్రియారహితుణ్ణు, నేను క్రియ చేసేవాడిని కాదు, క్రియ చేసేవాడిని, సాక్షిగా చూసేవాడిని అన్నాడు. ఎవరు? శ్రీరాముడు. తను దేహంగా ఏమైనా చెప్పుకున్నాడా? దేహంగా చెప్పుకోలేదు, తాను ఒక పరబ్రహ్మము అని తెలియజేస్తూ ఉన్నాడు. చూసారా, రామభక్తులందరూ అవగతం చేసుకోవాలి శ్రీరాముడు అంటే ఎవరో, శ్రీరాముడి నిజస్వరూపం ఏమిటో. అలాగే వశిష్ఠ మహర్షి కూడా అన్నాడు, ఏమని? సర్వే రమంతీతి రామ, సర్వహృదయాలలో ఎవరైతే రమిస్తూ ఉన్నారో ఆయనే శ్రీరాముడు అన్నాడు. ఎవరు రమించేది అంటే సర్వహృదయాల్లో ఉండేది ఇందాక చెప్పుకున్నట్టు పరబ్రహ్మము. ఆ పరబ్రహ్మమే శ్రీరాముడు అని శ్రీరాముడి యొక్క గురువే సాక్షాత్తు ఆ వశిష్ఠ మహర్షి చెప్పడం జరిగిందనమాట. ఇదే విధంగానే శ్రీరాముడు విరజాదీక్షను గైకొని అంటే తీసుకొని అపారమైన శ్రద్ధాభక్తులతో శంకరుడి కోసం తపస్సు చేసినప్పుడు శంకరుడు ప్రత్యక్షమై రాముడికి తత్వబోధ చేస్తాడండి. దాన్నే శివగీత అంటారు. ఆ తత్వబోధలో శంకరుడు అంటే ఎవరో శంకరుడే స్వయంగా రాముడితో అంటాడు, ఆనందం బ్రహ్మమాం జ్ఞాత్వాన బిభేత కుతశ్చన. ఆనంద స్వరూపమైన పరబ్రహ్మముగా నన్ను గ్రహించేవాడు ఎక్కడా భయము చెందడు అని చెప్పాడు అనమాట. ఇక నారాయణుడు ఎవరో నారాయణ ఉపనిషత్తు ఏమంటుందో వినండి. నిష్కలంకో నిరంజనో నిర్వికల్పో నిరాఖ్యాత శుద్ధో దేవ నారాయణ.
అంటే నిరంజనుడు, నిర్వికల్పుడు, వాకాతీతుడు, నిర్మలుడు, అద్వయుడు, నిష్కలంకమైన పరమాత్మయే నారాయణుడు అని చెప్పింది అనమాట. అటు విష్ణు భక్తులందరికీ అవగతమై ఉంటుంది నారాయణుడు అంటే ఎవరో. ఇదే విధంగా శ్రీకృష్ణుడు ఎవరో కూడా చెప్పుకుందాం. ఇప్పుడు మహాభారతం ఏమని చెప్పింది? వాసవత్ సర్వభూతానాం ఇది వాసుదేవ. సర్వభూతాల్లో కొలువై ఉన్న ఆత్మయే వాసుదేవుడు అని చెప్పింది. అంటే సర్వప్రాణుల హృదయాల్లో ఉండే ఆత్మే శ్రీకృష్ణుడు. ఈ సత్య రహస్యం తెలియనంత వరకు దైవాన్ని మనం లోకాల్లో ఉన్నాడని అవతారాలకు, లోకాలకు, గుణాలకు పరిమితం మనం చేస్తూ ఉన్నాం. దీన్నే మాయ అంటారు, లేదా భ్రాంతి అంటారు. శ్రీకృష్ణుడు ఎవరో సాక్షాత్ శ్రీకృష్ణుడే ఎలా అన్నాడండి, బ్రహ్మణో హి ప్రతిష్టాహం అమృతస్య వ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్యాకాంతికస్య చ. నేను అమృత స్వరూపుణ్ణి, అవ్యయ స్వరూపుణ్ణి, శాశ్వత ఆత్మస్వరూపమును, నాశనం లేని ఆనంద స్వరూపమైన పరబ్రహ్మమునై ఉన్నాను. ఇలాగా ఆనంద స్వరూపమైన పరబ్రహ్మమునై ఉన్నాను అని అన్నాడే కానీ నేను గోలోకవాసిని, నేను విష్ణు అవతారాన్ని, రాధాప్రియుడను, దేవకీ తనయుడను అని చెప్పలేదే. అంటే సాక్షాత్తు శ్రీకృష్ణుడెవడు అంటే మనలో ఆత్మస్వరూపమై, చైతన్య స్వరూపమై, ఆనంద స్వరూపమై, జ్యోతి స్వరూపమై ప్రకాశించేటటువంటి పరబ్రహ్మమే శ్రీకృష్ణుడే శ్రీకృష్ణుడు అనమాట. ఇక శివుడు సదాశివుడు ఒకరు కాదు. అంటే కొన్ని ఇప్పుడు అసలు విషయం తెలుసుకునే ముందు కొన్ని విషయాలు తెలుసుకోవాలండి, అప్పుడే మనకి విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుందన్నమాట. శివుడు సదాశివుడు ఒకరు కాదు. నిరాకార పరబ్రహ్మాన్ని శివుడు అంటాము, సాకార పరబ్రహ్మాన్ని సదాశివుడు అని అంటాం అనమాట. అంటే ఆ శివుడే ఒక రూపాన్ని ధరిస్తే దాన్ని సదాశివుడు అని అంటాం. ఈ సదాశివుడే సృష్టి ఆరంభంలో గురువుగా దక్షిణామూర్తిగా అవతరించి సనక సనందులకు మౌనంతో బ్రహ్మానుభూతిని ప్రసాదించి బ్రహ్మ విద్యకు ఆది గురువు అయ్యాడండి. అందుకే మంత్రజపం చేసేవారు సంకల్పం చేసేటప్పుడు ఓం సదాశివ సమారంభం అని మొట్టమొదట సదాశివుని స్మరిస్తారు. ఇది సనాతన సంప్రదాయం. కాబట్టి ఆత్మనే శివుడని అంటారు. ఈ ఆత్మ ఒక వేషం ధరించి, జాగ్రత్తగా వినండి, ఈ ఆత్మ ఒక వేషం ధరించి సగుణంగా కనిపిస్తే దాన్ని సదాశివుడు అని అంటారు అన్నమాట. కాబట్టి సాక్షాత్ పరబ్రహ్మమే షిరిడి సాయిబాబా, సాక్షాత్ సదాశివుడే షిరిడి సాయిబాబా, సాక్షాత్ దక్షిణామూర్తియే షిరిడి సాయిబాబా. మనం ఆత్మ అంటే ఏమిటో శాస్త్రాల యొక్క మహర్షుల యొక్క నిర్వచనం మనం విన్నాం.
ఇంకా నీకు ఇంకా సులభంగా వివరించాలి అని అంటే చూడండి, ఏది మానవ దేహము నుండి వెళ్ళిపోతే దేహం శవమైపోతుందో, దేని వలన నీ ఇంద్రియాలు పనిచేస్తూ ఉన్నాయో, దేని వలన నీవు ఇంకా జీవిస్తూ ఉన్నావో దాన్నే ఆత్మ అంటారు. అది మన దేహం లోపల ఉంది. అందుకే బాబాగారు తన సత్యస్వరూపాన్ని ఇలా చాలా స్పష్టంగా వివరించారు. జాగ్రత్తగా వినండి. నేను బాబాగారు స్వయంగా నోటితో పలికిన పలుకులండోయ్. నేను మీకు అన్నిటికన్నా ఎంతో సమీప సమీపస్థుడను, అంటే అన్నిటికన్నా నేను దగ్గరగా ఉంటాను. నేను అందరి హృదయాల్లో ఉంటాను. నేను అంతటా ప్రయాణం చేస్తాను. నన్ను సర్వ అంతర్యామిగా అంటే అందరిలో ఉండే ఆత్మగా, సర్వస్వ స్వామిగా తెలుసుకోండి. నేనే అందరి ప్రభువుని, యజమానిని నేనే. ఈ చరాచర జీవులన్నిటిలో, బాహ్యములో అంతరములలో నేను నిండి ఉన్నాను. అయినా నేను నేనుగా ఉన్నాను. అంటే ప్రతి దేహములో ఉన్నాను, దేహము బయట కూడా గాలి వలె అంతటా వ్యాపించి ఉన్నాను, పంచభూతాల్లో ఉన్నాను. అన్నిటిని అన్నిటిలో ఉన్నా కూడా ఎలా ఉన్నాడంట, మళ్ళీ తనకు తానుగా, అంటే నేను నేనుగా ఉన్నానని బాబాగారు చెప్పడం జరిగింది. ఇంకా అంటున్నాడు ఏమని, ఈ దృశ్య ప్రపంచమంతా నా స్వరూపమే. చీమలు, కీటకాలు, పేదవారు, రాజులు అంతా నా వ్యక్త స్వరూపాలే. ఈ స్థావర జంగమాత్మక విశ్వమంతా నా ఆత్మస్వరూపమే. నేను మీ హృదయంలో ఉంటాను, నేను మీ అంతర్యామిని అని బాబా గారు చక్కగా చెప్పడం జరిగిందనమాట. కాబట్టి ఇటువంటి మహత్తును, సిద్ధిని కలిగిన వాడిని పురుషుడని అంటారు. ఈ విషయాన్ని పురుష సూక్తం ఇలా అందండి, తేనేదం పూర్ణం పురుషేణ సర్వం. ఈ కనిపించేటటువంటి తెలియబడే విశ్వమంతటిని పూరించి ఉన్నవాడే పురుషుడు. అంటే బాబాగారు అంతటా ఆవరించి ఉన్నాడు కాబట్టి ఆయన్నే ఏమంటారు, పరమ పురుషుడు అని అంటారన్నమాట. ఏమండి, కొంచెం అర్థమయ్యే ఉంటుంది మీకు, కొంచెం చెప్తాను వివరంగా, జాగ్రత్తగా వినండి. ఇంకొక రెండు నిమిషాలు అయిపోతుంది. సాయిబాబా గారు ఆత్మీయని, సాయి ఉన్నది నీ హృదయంలో అని, సాయిబాబా అందరికీ ప్రభు అని మనం దృఢంగా అర్థం చేసుకోవాలండి, మనసులో పదిలపరుచుకోవాలి.
అందుకే బాబాగారు చాలా స్పష్టంగా స్వయంగా మళ్ళీ ఇలా అంటున్నారండోయ్, జాగ్రత్తగా వినండి. నా రాకపోకలకు తలుపులతో నిమిత్తం లేదు, నాకు రూపం లేదు, కొలతలు లేవు, నేను సదా సర్వత్రా నిండి ఉన్నాను. మూర్తీభవించిన జ్ఞానం, చైతన్యం, ఆనంద ఘనం ఇది నా నిజస్వరూపమని తెలుసుకో అన్నారు. అంటే కంటికి కనిపించిన నిరాకార చైతన్యములో ఆత్మలోనే జ్ఞానం ఉంది, దానిలోని చైతన్యం ఉంది, దానిలోనే ఆనందఘనం ఉంది. బాబాయే చైతన్యం కాబట్టి ఏమంటున్నాడు? ఆ జ్ఞానము, చైతన్యము, ఆనందఘనమే నా నిజస్వరూపం అని తెలుసుకోమని చెప్తున్నారు. ఆయనకి రాకపోకలకు తలుపులు తలుపులతో నిమిత్తం లేదంట, గోడలతో నిమిత్తం లేదు, దాటుకొని వచ్చేస్తాడు. ఎందుకు? ఆత్మ దేన్ని అంటుకోదు కదా. ఆత్మ అంటే ఇక్కడ ఏదో టీవీలో చూపించే, సీరియల్లో చూపించే ఆత్మలు కాదండి. ఆత్మ అంటే ఇక్కడ పరబ్రహ్మము, చైతన్యము. ఇందాక మనం చెప్పుకున్నాం కదా. సరే, అస్తమానం మనం ఎక్కడ చెప్తాం, జాగ్రత్తగా మళ్ళీ ఒకసారి వినండి ఆడియో. సరే, ఈ సత్యాన్ని మనం గ్రహించలేక పిచ్చి పిచ్చిగా సాయిబాబా పట్ల భావనలు, నిర్ణయాలు, ప్రచారాలు చేస్తున్నారండి. అంటే ఎవరికి బుద్ధికి ఏది తోస్తే దాన్ని ప్రచారం చేస్తున్నారు, గ్రంథాలు రచిస్తున్నారు. కొంతమంది ఇప్పటికీ సాయిబాబా హిందువా ముస్లిమా అని అన్వేషణ చేస్తూనే ఉన్నారు. అరే బాబు, సాయిబాబా శివుడని దేహం కాదని తెలిసినప్పుడు ఆ దేహం ఏ ఊర్లో పుట్టిందో అన్వేషణ అవసరమా? ఏ ఆ దేహం ఏ మతంలో పుట్టిందో మనకు అవసరమా? ఆ దేహం ఏ కులంలో పుట్టిందో అవసరమా? ఆ దేహానికి తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవడం అవసరమా చెప్పండి? సర్వానికి తండ్రి రా బాబు అంటుంటే, సర్వానికి తండ్రి అయినటువంటి వాడికి తండ్రి ఎవరైనా అన్వేషించడం పిచ్చితనమే కదా, అవివేకమే కదా, కాదంటారా? అందుకే బాబాగారు స్వయంగా ఇలా అన్నారు, ఈ మాటలతో సాయి పుట్టుకతోనే పూర్ణజ్ఞాని అని, శివుడని మీకు అర్థమవుతుంది. నేను పుట్టినప్పుడు కుమారుడు పుట్టాడని మా అమ్మ ఎంతగానో పొంగిపోయింది. అది చూచి ఆమె నన్ను కన్నదెప్పుడు? అంతకుముందు నేను లేనా? ఆమె ఎందుకు అంత కుంగిపోవడం అనుకుని ఆశ్చర్యపోయాను. <laughs> చూడండి, పుట్టినప్పుడే ఆయన అనుకున్నాడు అంటే ఎంతటి జ్ఞానం చూడండి. కాబట్టి చూసారా సాయిబాబాకి ఎంతటి సర్వజ్ఞత్వం ఉందో. అప్పుడే పుట్టినప్పుడే తెలుసుకోగలిగాడు అంటే అమ్మ మనసులో ఉన్నటువంటి ఆ భావాన్ని మరి ఎంతటి స్థితిలో ఉన్నాడు ఈ బాబా గారు. ఈ సత్యాన్ని గ్రహించలేక చాలామంది భక్తులు, రచయితలు, ప్రచారకులు బాబాని శ్రీరాముడని, శ్రీకృష్ణుడని, దత్తాత్రేయుడని, గాయత్రి అని ప్రచారం చేస్తున్నారు. ఈ భావనలన్నీ భ్రాంతిపూరితాలు, ఈ భావనలన్నీ మోహజనితాలు, ఈ భావనలన్నీ అవివేక అజ్ఞాన నిశ్చయాలు. ఇది సత్యం, సత్యం, సత్యం.
కాబట్టి బాబాగారు నామరూపాలు లేని ఒక ఆత్మజ్యోతి, ఏ ఆకారము లేని నిరాకార పరబ్రహ్మం, సమిష్ట్ విరాట్ పురుషుడైన సదాశివుడు. ఇందులో సందేహము లేదు, లేదు, లేదు. అందుకే బాబాగారు విభిన్న భక్తులకు విభిన్న రూపాల్లో దర్శనమిచ్చారు. విభిన్న శిష్యులకు వాళ్ళ గురు రూపాల్లో దర్శనమిచ్చారు. అమ్మవారి భక్తులకు అమ్మవారిగా, శివభక్తులకి శంకరుడిగా, రామభక్తులకు రాముడుగా, కృష్ణ భక్తులకు కృష్ణుడుగా, దత్తభక్తులకు దత్తుడుగా, ఆంజనేయ స్వామి భక్తులకు ఆంజనేయుడుగా, గురువు భక్తులకు వాళ్ళ గురువులుగా దర్శనమిచ్చారు బాబాగారు. యద్భావం తద్భవతి, యద్భావం తద్భవతి, యద్భావం తద్భవతి అన్నట్లు వారికి ఇష్టమైన రూపాల్లో దర్శనమిచ్చారు బాబాగారు. ఏ రూపం లేనివాడు ఎన్ని రూపాల్లో అయినా దర్శనమిస్తాడు. మట్టి నిరాకారం, మరి అనేక రూపాలు ధరిస్తుందిగా. వినాయక చవితికి వినాయకుడిగా, దసరాకు అమ్మవారిగా, శివరాత్రికి శివుడిగా, శ్రీరామనవమికి రాముడిగా, ఆంజనేయ స్వామి జయంతిగా ఆంజనేయుడిగా దర్శనమిస్తుంది. అంటే విగ్రహంగా తయారవుతుంది. మళ్ళీ అది కరిగిస్తే మళ్ళీ ఒక విగ్రహం అవుతుంది. నిరాకారమైనటువంటి మట్టి అన్ని రూపాలు ధరించినప్పుడు నిరాకారమైనటువంటి పరబ్రహ్మ చైతన్యమైనటువంటి సాయిబాబా ఎన్ని రూపాలైనా ధరించగలడు, కోట్లాది కోట్ల రూపాలను. అందుకే అన్ని రూపాల్లో దర్శనమిచ్చాడు. కాబట్టి బాబాకి ఏ రూపము లేని కంటికి కనిపించనటువంటి పరబ్రహ్మ చైతన్య స్వరూపమైన దేవుడే సాయిబాబా. కాబట్టి సాయిబాబా పూర్ణ పరబ్రహ్మము, సాయిబాబా సదాశివుడు, సాయిబాబా సాక్షాత్ దక్షిణామూర్తి, సాయిబాబా శివుడు. ఈ నిగూఢ రహస్యాన్ని మీ హృదయంలో గట్టిగా దృఢపరుచుకోండి, జీవితాంతం గుర్తుంచుకోండి. ఈ విధంగా బాబా గారిని గనక మనం ఉపాసన చేస్తే తప్పకుండా సులభంగా శీఘ్రంగా బాబా యొక్క పూర్ణ అనుగ్రహానికి పాత్రులు అవుతాం. ఈ దేహం నేను కాదు, దేహంలో ఉండే చైతన్యాన్ని అని తెలుసుకుంటాం. నిత్యము శాంతిగా, తృప్తిగా, ఆనందంగా, సంతోషంగా, చక్కగా జీ ఏది ఉన్నా లేకపోయినా ఈ దేహానికి ఆహారం ఉంటే చాలు, నేను ఆనందంగా తృప్తిగా బతికేస్తాను అన్నటువంటి తృప్తి, శాంతి, ఆనందాన్ని మనకిస్తాడండి. కోరికలు నెరవేరినా నెరవేరకపోయినా, అనుకున్నది జరిగినా జరగకపోయినా నీ ఆనందము, నీ శాంతి, నీ తృప్తి ఎప్పుడు నీడలా నీ దగ్గరే ఉండే స్థితిని నీకు ఇస్తాడండి. నమ్మండి, ఇది సత్యం. జై సాయిరామ్, జై జై సాయిరామ్, జై సాయిరామ్, జై జై సాయి.